Seemandhra B C సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా స్టూడెంట్స్ ఫెడరేషన్ కార్యాలయం నందు సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య బోస్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా సంఘ నాయకులతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. తదనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సుభాష్ చంద్రబోస్ భారతదేశ చిత్రపటంలో నిలిచిపోయిన కొంతమందిలో నేతాజీ ప్రముఖుడని, మగ్గుతున్న భారతీయులకు అభయహస్తం అందించి నూతనోత్తేజాన్ని నింపారు. జాతీయ ఉద్యమం వైపు ప్రజలను నడిపించారు. నేతాజీ నేటికి ఎంతో మందికి భారతీయ పౌరుల్లో చిరస్మరణీయుడు. ఈ కార్యక్రమంలో B Rambabu, B Srinivasulu, O Madhavaraju, K Rajachari, S Madhu, T Shiva తదితరులు పాల్గొన్నారు.
సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని బీసీ స్టూడెంట్స్ ఫెడరేషన్ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. బోస్ గారు భారతదేశం కోసం ఎనలేని పోరాటం చేశారు. దేశ స్వాతంత్రం కోసం ఆయన చేసిన సేవలు మరువలేనివి. అటువంటి బోస్ గారు ఈ రోజుకి కూడా భారతదేశ ప్రజల్లో చిరస్మరణీయుడిగా ఉన్నారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి బోస్ దేశ సేవ కోసం, దేశ స్వాతంత్ర్యం కోసం ఎంతో పోరాటాలు చేశారు. కాబట్టి భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలోనూ బోస్ గారి విగ్రహాలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వారి జీవిత చరిత్రను కూడా ప్రతి రాష్ట్రంలోనూ పాఠ్యాంశాల్లో చేర్చాలని ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మేము కోరుచున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగానైతేనేమి, భారతదేశ వ్యాప్తంగానైతేనేమి బీసీలు అత్యంత వెనకబడి ఉన్నందున బీసీ కులాల గణాంకాలు చేపట్టి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము కోరుచున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మన రాష్ట్ర ప్రభుత్వం అట్రాసిటీ యాక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఆ విధంగా కూడా మాకు బీసీలకు అట్రాసిటీ యాక్ట్స్ యాక్ట్ కూడా వర్తించే విధంగా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా బీసీ భవన్లు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా కోరుచున్నాం. ఆపు.